పేదల సంక్షేమమే ప్రజాప్రభుత్వ లక్ష్యం. కొల్లాపూర్ పట్టణ కేంద్రంలోని 8వ వార్డు రేషన్ షాపులో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మేకల రమ్య నాగరాజు గారు మరియు మాజీ మున్సిపల్ కౌన్సిలర్ బరిగెల శ్రీలక్ష్మి వేణుగోపాల్ యాదవ్ గారు. కొల్లాపూర్ పట్టణ కేంద్రంలోని నేడు రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారి ఆదేశానుసారం మున్సిపల్ పరిధిలోని 8వ వార్డులో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ షాపులో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
గణాధిపతి శ్రీ మహంకాళి మహాసరస్వతి దేవతాభ్యో నమః. శ్రీ దుర్గాదేవి ఉద్దిశ్య ప్రీత్యర్థం ధ్యాన ఆవాహనాది యథాశక్తి షోడశ ఉపచార పూజాం చ కరిష్యే. తదాదౌ శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం అభ్యుదయర్థం నిర్విఘ్నేన ఫలసమాప్త్యర్థం కలశ గణాధిపతి పూజాం చ కరిష్యే. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య సర్వే జనానాం ఆబాలభక్త బృందానాం యోగక్షేమానాం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత మనోరథ ఫల సిద్ధ్యర్థం పూజాంచ కరిష్యే. తదంగత్వేన కలశ ఆరాధన కరిష్యే. ఆ కలశాన్ని ఇలా ముట్టుకోండి. ఓం.